Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిలో రెడ్డి కులతత్వం పెరిగి పెరిగి అది ముదిరిపోయింది, అది పాకాన పడ్డది. దాన్ని వెంటనే తొలగించుకోవాలని కోరుతున్నా. రేవంత్ రెడ్డిలో రెడ్డి కులతత్వ పోకడలు బాగా ముదిరిపోయినాయి, అవి పాకాన పడ్డాయి. వాటిని తనే తొలగించుకోవాలని నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. తను తొలగించుకోకపోతే తనతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తులో అడ్రస్ లేకుండా పోతుంది. దీనికి ప్రధాన కారకుడిగా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది. కొంతమేరకు కుల వ్యవస్థలో ఎవరికైనా కొంత కులాభిమానం ఉంటుంది. కానీ ఆ కులాభిమానం కులతత్వంగా మారకూడదు. ఆ కుల అభిమానం కులతత్వంగా మారకూడదు. కులతత్వంగా మారితే ఎవరిలో కులతత్వ పోకడలు పెరిగిపోతాయో ఎవరిలో కులతత్వ పోకడలు పెరిగిపోతాయో అవి వారికే కాకుండా సమాజానికి కూడా అది నష్టమే, నష్టానికి దారితీస్తుంది. ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నమాట వాస్తవమే. ఎంతో కొంత ఎవరి కులం పట్ల వాళ్ళకి అభిమానం ఉండడం కూడా కొంత వాస్తవమే. కానీ కులం అభిమానం వేరు, కులతత్వం వేరు. కులతత్వాన్ని ఎవరు అలవర్చుకుంటే అది వారికే నష్టము, వారి వల్ల సమాజానికి కూడా నష్టం. దాన్ని ముందుగా మేము గుర్తు చేస్తున్నాం. కులతత్వం అనేది ఒక భయంకరమైన, ఒక ప్రమాదకరమైన అంటువ్యాధి లాంటిది. కులతత్వం అనేది ఒక భయంకరమైన, ఒక అత్యంత ప్రమాదకరమైన అంటువ్యాధి లాంటిది. దానికి లోనవుతే దానికి లోనవుతే, ఆ కులతత్వం అనే అంటువ్యాధికి లోనవుతే అంటువ్యాధికి గురైన ఆ వ్యక్తికే కాకుండా ఆయన వల్ల అది అంటువ్యాధి కాబట్టి దానివల్ల చుట్టుపక్కల ప్రమాదాన్ని కూడా వర్గాలకు కూడా నష్టమే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కుల వల్ల కులతత్వం పెరుగుతుంది, రేవంత్ రెడ్డిలో కులతత్వం పెరిగింది. ఆ కులతత్వ పోకడల వల్ల తీసుకుంటున్న నిర్ణయాల వల్ల, చేస్తున్న ప్రకటనల వల్ల, ఆ కులతత్వ పోకడల వల్ల తీసుకుంటున్న నిర్ణయాల వల్ల, చేస్తున్న ప్రకటన వల్ల సమాజంలో అన్ని వర్గాలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే అన్ని వర్గాలకు క్రమక్రమేణా రేవంత్ రెడ్డి గారు దూరం అవుతున్నాడు, కాంగ్రెస్ పార్టీని కూడా దూరం చేస్తున్నాడు. క్రమక్రమేణా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సమాజంలో ఉండబడే అన్ని వర్గాలకు తను దూరం అవుతున్నాడు, తద్వారా కాంగ్రెస్ పార్టీని కూడా దూరం చేస్తున్నాడు. తను తెలంగాణలో ఉండబడే అన్ని వర్గాలకు దూరం కావడానికి, కాంగ్రెస్ పార్టీని కూడా అన్ని వర్గాలకు దూరం చేయడానికి తనలో పెరిగిన కులతత్వ పోకడలే అసలు కారణం. అందుకు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదలుకొని నిన్నటి వరకు చేస్తున్న నిర్ణయాలు, ప్రకటనలు అందుకు సాక్ష్యంగా నిలబడుతున్నాయి. ఆయనలో పెరిగిన రెడ్డి కులతత్వ పోకడలకు అవి పతాక స్థాయి చేరినాయి అనడానికి, అవి ముదిరి పాకాన పడ్డాయి అనడానికి సాక్ష్యాల్లో ప్రధానంగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొదలుకొని ఈ రోజు వరకు ఆయన చేసిన నియామకాల్లో చూసిన, ఆయన ఇప్పించిన టిక్కట్ల రూపంగా, ఇప్పుడు ఎంపీ టిక్కట్ల రూపంగా చూసిన, అదే సమయంలో ఆయన చేస్తున్న ప్రకటనలు చూసిన ఆయనలో పెరిగిన రెడ్డి కులతత్వానికి ప్రధాన నిదర్శనం. అవి పతాక స్థాయిలో చేరిన అనడానికి, అవి ముదిరి పాకాన పడ్డాయి అనడానికి అదొక సాక్ష్యం. ఆ సాక్ష్యాల్లో ముందుగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా. మొదటి రోజే ఇంటెలిజెన్స్ డీజీగా నియమించుకున్న శివధర్ రెడ్డి మొదలుకొని న్యాయ వ్యవస్థలో advocate general, additional advocate general మొదలుకొని ఆయన సలహాదారుల నుంచి మొదలుకొని, ఆయన సెక్యూరిటీ ఆఫీసర్ నుంచి మొదలుకొని, ఆయన సెక్రటరీ నుంచి మొదలుకొని, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ నుంచి మొదలుకొని ఆయా డిపార్ట్మెంట్లో కీలకమైన పోస్టులో నియమించే ఆఫీసర్లు నియమకొని ప్రతి కోణంలో సాక్ష్యం ఆయన తీసుకుంటున్న నిర్ణయాల్లో పూర్తిగా రెడ్డి కులతత్వమే కనిపిస్తుంది అని ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. ఆ ఆధారాలకు సంబంధించిన విషయాలు మీకు ఇప్పుడు నోటు ద్వారా మీకు అందిస్తాం. ఇప్పుడు నోటు ద్వారా మీకు అందిస్తాం. అవి పేపర్లో లీక్ చేసిన కార్పొరేషన్లకు సంబంధించిన నియామకాలు కావచ్చు, లేదా కమిషన్లకు సంబంధించిన నియామకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, రేవంత్ రెడ్డి కులతత్వ పోకడలకు నిదర్శనంగా, నిర్ణయాలకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. నేను రేవంత్ రెడ్డి గారికి సూటిగా ఒక సవాల్ ఇస్తున్నా. రేవంత్ రెడ్డి గారికి సూటిగా ఒక సవాల్ ఇస్తున్నా. మీరు నియమించిన నియామకాల్లో అవి ఏవైనా కానీ మీ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చినంత ప్రాధాన్యత ఈ తెలంగాణలో ఉండబడి ఏ ఒక్క సింగిల్ క్యాస్ట్ సమాజానికి ఇచ్చారా? ఎగ్జాంపుల్, అది అగ్రకులాల్లో కావచ్చు, అది బీసీలో కావచ్చు, అది ఎస్సీ ఎస్టీలో కావచ్చు, అది మైనార్టీలకు సంబంధించిన విషయం కూడా కావచ్చు. రెడ్లకు ఇచ్చినంత ప్రాధాన్యత మీ నియామకాల్లో ఏదైనా కానీ మీ ఇప్పిస్తున్న టికెట్లో రెడ్లకు ఇచ్చినంత ప్రాధాన్యత ఏ సింగిల్ క్యాస్ట్ కానా అని నేను అంటున్నా. అవును, బీసీలో వంద కులాలు ఉన్నాయి, బీసీలో వంద కులాలకు పైగా ఉన్నాయి. వంద కులాలకు పైగా ఉండబడే బీసీ సామాజిక వర్గాల్లో ఏ కులానికన్నా ఏ కులానికన్నా కీలకమైన పోస్టుల్లో ఒక ఐదుగురిని నియమించారా? ఒక సింగిల్ క్యాస్ట్గా బీసీ కులాల్లో ఉండబడే ఒక సింగిల్ క్యాస్ట్, అది మున్నూరు కాప, అది ముదిరాజ, అది గౌడ, అది పద్మశాల, లేదా ఇంకోట యాదవ, కుర్మ, ఏదైనా కానీ ఏదైనా ఒక సింగిల్ క్యాస్ట్కు ఏదైనా ఒక సింగిల్ క్యాస్ట్కు ఒక ఐదు స్థాన ఒక ఐదు కీలకమైన స్థానంలో మీరు పెట్టారా? ఒక సింగిల్ క్యాస్ట్కు ఒక ఐదు టికెట్లు మీరు ఇప్పించగలిగారా?
ఒక సింగిల్ క్యాస్ట్కు ఐదు టికెట్లు మీరు ఎంపీ వరకు ఇప్పించగలిగారా? ఒక సింగిల్ క్యాస్ట్కు ఒక ఎమ్మెల్యేలను మీరు ఇప్పించగలిగారా? మీ నియామకాల్లో కానీ మీరు ఇప్పించే టికెట్లలో కానీ బీసీలో ఏ సింగిల్ క్యాస్ట్కు ఐదు అవకాశాలు రాలే. మీరు నియమిస్తున్న నియామకాల్లో ఏ షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఏ ఒక్క కులానికి ఐదు చోట్ల నియామ నియామకాలు జరపలే. షెడ్యూల్ తెగలో ఏ తెగకు షెడ్యూల్ కులాల్లో ఒక అరవై కులాలు ఉన్నాయని అనుకుంటే మేజర్ కులాలుగా మాదిగ, మాల, నేతకాని, బుడగజంగం, ఇతరత్ర చిందు, డక్కలి, మోచి, మాస్టింగ్ ఇట్లాంటి కులాలు ఉన్న సమాజంలో ఏ ఒక్క కులానికి సంబంధించిన కాడనన్నా మీరు కార్పొరేషన్లలో కానీ మీరు నియమించుకున్న నియామకాల్లో కానీ ఏ సింగిల్ క్యాస్ట్ కన్నా ఒక ఐదుగురికి అవకాశం ఇచ్చారా? షెడ్యూల్ తెగలు ముప్పై మూడు ఉన్నాయి. అది ఆదివాసీ కోయ గోండు కావచ్చు, లేకపోతే మైదాన నా లంబడ కావచ్చు, ఎరకల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక సింగిల్ తెగకు ఎక్కడన్నా ఐదు కీలకమైన స్థానాలు మీరు ఇచ్చారా? మైనార్టీలకు సంబంధించిన ముస్లింలకు ఎక్కడన్నా సింగిల్గా ఒక ఐదు ఇచ్చారా? పోనీ అగ్రకులాల్లో బ్రాహ్మణులకు లేదా వైశ్యులకు, కమ్మవారికి, లేకపోతే వెలమలకు ఏ ఒక సింగిల్ క్యాస్ట్కు ఒక ఐదు నియామకాలు ఎక్కడన్నా నియమించారా? లేదు. కానీ ఏ ఒక్క సింగిల్ క్యాస్ట్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలో కూడా రెడ్డేతర రెడ్డేతర వర్గాల్లో ఓసీలో కూడా ఏ ఒక్క ఏ ఒక్క కులానికి ఆ స్థాయి ప్రాధాన్యత దొరకలేదు. కానీ మీ నియామకాల్లోనూ మీరు కేటాయించే టిక్కెట్లోనూ రెడ్లకే పూర్తి స్థాయిలో రెడ్లకే పూర్తి స్థాయిలో మీరు అవకాశాలు ఇస్తున్నారు, వాళ్ళ అవకాశాలు పెంచుతున్నారు. మీరు అవకాశాలు ఇస్తున్నారు, మీరు అవకాశాలు పెంచుతున్నారు. రెడ్లందరూ ఓట్లేస్తే కూడా రెడ్లందరూ ఓట్లేస్తే కూడా కాంగ్రెస్ రాదు. కానీ మొన్నటి ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల్లో రెడ్లు ప్రధానంగా మూడు పార్టీల్లో ఉన్నారు. కాంగ్రెస్కి ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్కి ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత మూడో స్థానంలో బీజేపీ కూడా ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు. మూడో స్థానంలో బీజేపీ కూడా ఓట్లేసిన వాళ్ళు రెడ్లు ఉన్నారు. బీజేపీలో గెలిచిన రెడ్లు సాక్ష్యం, బీఆర్ఎస్లో గెలిచిన రెడ్లు సాక్ష్యం, కాంగ్రెస్లో గెలిచిన రెడ్లు సాక్ష్యం. ఉన్నదే ఐదు శాతం, ఐదు శాతం ఉండబడే తెలంగాణ రెడ్లు నాలుగైదు శాతం ఉన్నదే నాలుగైదు శాతం రెడ్లు వాళ్ళు మూడు పార్టీలు చీలిపోయారు.
మరి మీ నియామకాల్లో మీ నియామకాల్లో ప్రతి నియామకాల్లో యాభై శాతం అరవై శాతం మీ ఒక్క సామాజిక వర్గానికి ఇస్తున్నారు. మీ నియామకాల్లో మీ టిక్కెట్లలో యాభై నుంచి అరవై డెబ్బై శాతం, కొన్ని చోట్ల యాభై శాతం మించింది, కొన్ని చోట్ల అరవై శాతం మించింది, కొన్ని చోట్ల డెబ్బై శాతం మించింది. అంటే మీ నియామకాల్లో మీరు ఇప్పించే టిక్కెట్లలో ఆ స్థాయి కనిపిస్తుందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అది ఏ వైపు చూసినా ఏ కోణం చూసినా కూడా అది ముమ్మాటికి సత్యం అనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ విషయంలో ఎవరు చర్చకు వచ్చినా మేము చర్చకు ఆధారంతో సిద్ధంగా ఉన్నాం. ఎవరు మాతో చర్చకు వచ్చినా ఆ చర్చకు ఆధారాలతో మేము సిద్ధంగా ఉన్నాం అనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అంటే రెడ్డి కులతత్వం పోకడలు ప్రమాదకరంగా మారినాయి. రెడ్డి కులత్వ పోకడల వల్ల రేవంత్ కేసు తెలంగాణను అతలాకుతలం చేస్తున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. దాంట్లో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డ అధికారులందరూ తన సొంత సామాజిక వర్గ అధికారులు అని చెప్పి పేపర్లు టీవీలు కూడా ఎగుతున్నాయి, అరెస్టులు కనిపిస్తున్నాయి. వెలమ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ ఆఫీసర్లతోటే ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డట్టుగా స్పష్టంగా ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు ముందుకెళ్తున్న సమయంలో, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు ముందుకెళ్తున్న సమయంలో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసును విచారణ చేసే కాడ, ఆ విచారణ చేసి ఈ వెలమ అధికారులకు శిక్షలు పడే చేసే కాడ మరి ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియమిస్తే ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియమిస్తే ఒక బీసీ సీనియర్ లాయర్ లేడా? ఒక మైనార్టీ సీనియర్ లాయర్ లేడా? ఒక ఎస్సీ ఒక ఎస్టీ సీనియర్ లాయర్ లేడా? లేదా రెడ్డియేతర బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, వెలమ సీనియర్ లాయర్లు ఎవరు లేరా? అంటే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరిగే సమయంలో, న్యాయ విచారణకు సంబంధించిన జరుగుతున్న సమయంలో మరి ఒక సీనియర్ న్యాయవాది సాంబశివారెడ్డినే దాన్ని నియమించిండు అనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఒక సీనియర్ న్యాయవాది పేరుతో సాంబశివారెడ్డినే మీరు నియమించుకున్నారు. ఇక్కడ మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఇప్పటికే ఇప్పటికే అడ్వకేట్ జనరల్ ఎవరు? ఇప్పటికే అడ్వకేట్ జనరల్ ఒక రెడ్డి అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను. Advocate general Sudarshan Reddy Sudarshan Reddy addition additional additional advocate general Rajinikanth Reddy. అంటే న్యాయ వ్యవస్థ ఎవరు గుప్పిట్లో పెట్టుకుంటుండ్రో మనం స్పష్టంగా రుజువు అవుతుంది. Advocate general Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణకు సంబంధించిన విషయంలో ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా సాంబశివారెడ్డి. అంటే నీకు రెడ్డియేతర ఏ ఆఫీసర్ల మీదకి నీకు నమ్మకం లేకుండా పోయింది. అంటే రెడ్డియేతర ఏ ఆఫీసర్లు కూడా వాళ్ళు సేవకులుగా నువ్వు భావించట్లా.
న్యాయబద్ధంగా ఉండే అధికారులు అంటే నీకే కనిపిస్తున్నారు, రెడ్డి వాళ్ళే కనిపిస్తున్నారు. ఇది స్పష్టంగా కనిపిస్తున్నది. ఇకపోతే ఇంకో విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అంటే ఎంతోమంది సీనియర్ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రెడ్డేతర ఓసీల నుంచి ఉన్నా కూడా అత్యంత కీలకంగా మారిన ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో మరి ఒక సాంబశివ రెడ్డినే పెట్టుకున్నాడు అంటే ఆయనలో ఎంత కులతత్వం పెరిగిందో ఇది సాక్ష్యం అనే ఇష్యూ కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను నేను. ఇకపోతే మీ అందరు తెలుసు, విద్యుత్ కేంద్రాల నియమ నిర్మాణం మీద ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొనుగోలుపై ఒక న్యాయ విచారణ జరుగుతుంది. అది అందరు తెలిసిన విషయమే. అంటే ఛత్తీస్గఢ్ నుంచి ఏ విద్యుత్ అయితే కొన్నారో అందులో అక్రమాలు అవినీతి జరిగిందని చెప్పి పేపర్లో టీవీలో మనం చూసాం, పేపర్లో మనం టీవీలో మనం చూసాం. ఓకే, అవినీతి ఎక్కడున్నా అరికట్టాల్సిందే, అవినీతిని బయటికి తీసుకురావాల్సిందే, ఆధారాలు సేకరించాల్సిందే, అది ఎవరైనా మనం ఒప్పుకోవాల్సిందే. మరి అక్కడ మరి విద్యుత్ కొనుగోలులో ఏదైనా కుంభకోణమో అవినీతి జరిగితే మరి దాని మీద హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని మీరు అనుకున్నప్పుడు, హైకోర్టు రిటైర్డ్ జడ్జితో మీరు విచారణ జరిపించాలనుకున్నప్పుడు మరి మీరు ఏ రిటైర్డ్ జడ్జిని ఎన్నుకున్నారు అంటే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని ఎన్నుకున్నారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని ఎన్నుకున్నారు. ఓకే, ఈ తెలంగాణ నుంచి రెడ్డియేతర ఎంతమంది హైకోర్టు స్థాయి న్యాయమూర్తులుగా రిటైర్ అయిన లేరా? హైకోర్టు స్థాయిలో జడ్జీలై రిటైర్ అయిన వాళ్ళు ఎస్సీలు లేరా? ఎస్టీలు లేరా? బీసీలు లేరా? మైనార్టీలు లేరా? రెడ్డియేతర ఏ ఒక్క తన తర్వాత ముఖ్యమంత్రి అర్హుడు మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పి ఆయనే ప్రకటన చేశాడు. ఇప్పటికే చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు కారణాలు ఏమైనా ఓటుకు నోటు కేసులో జైలుకి వెళ్ళడం వల్ల జరిగే పరిణామాల వల్ల కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పోకడల వల్ల ఈ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ బలమైన సీట్లు పదిహేను సీట్లు గెలుస్తామని గెలవకపోతే అందులో ఏమి తక్కువ వచ్చినా కూడా దానికి రేవంత్ రెడ్డి కారణమవుతే, అవును రేవంత్ రెడ్డి పోకడల వల్లనే ఇదంతా జరిగింది నా నష్టం అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ఒకవేళ కాంగ్రెస్ అధిష్టానం అయితే మళ్ళా ఈయన పేరు పెట్టింది ఎవరినన్నా ఉంటే డిప్యూటీ సీఎంగా ఉండబడే దళితుడు మల్లుభట్టి విక్రమార్కకి పేరు చెప్పలే. అంటే అర్థం ఏంటిది? ఇప్పుడు సీఎం తర్వాత ఉండేది ఎవరు? డిప్యూటీ సీఎం కదా. మరి తన తర్వాత ముఖ్యమంత్రిగా అర్హుడు అని ఎవరు అనాలి? ఎవరి పేరు అనాలి? కారణాలు ఏమైనా ఎవరి పేరు అనాలా?
మల్లు భట్టి విక్రమార్క పేరు అనాలి. అంటే మరి డిప్యూటీ సీఎం రెండో స్థానంలో ఉండబడే మల్లు భట్టి విక్రమార్క పేరు అనకుండా కోమటిరెడ్డి పేరు అన్నాడంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు అన్నాడంటే అది ఆయనలో పెరిగిన కులతత్వానికి నిదర్శనమా కాదా? ఆయనలో పెరిగిన కులతత్వానికి నిదర్శనమా కాదా? నంబర్ వన్, డిప్యూటీ సీఎం పేరు చెప్పాలి కదా, చెప్పడానికైనా డిప్యూటీ సీఎం పేరు చెప్పాలి కదా. నా తర్వాత సీఎం పదవికి అర్హుడు మల్లు భట్టి విక్రమార్కని ధైర్యంగా నిజాయితీగా చెప్పాలి కదా. రెడ్లు రెడ్లు ఓట్లేస్తేనే కాంగ్రెస్ అధికారం రాలేదు కదా, దళితులు అన్ని వర్గాలు ఓట్లేస్తేనే అధికారంలోకి వచ్చారు కదా. మరి ఆయన ముఖ్యమంత్రి తర్వాత ఆయన ఆయన తర్వాత ముఖ్యమంత్రిగా అగో మల్లు భట్టి విక్రమార్క అర్హుడు అని చెప్పాలి కదా, చెప్పలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు చెప్పాడు. ఓకే, అంతో ఇంతో మా గిరిజన వర్గాల్లో అంతో ఇంతో మా గిరిజన వర్గాల్లో ఒక గొప్ప మహిళగా, ఒక పోరాట యోధురాలిగా ఎంతో కొంత గుర్తింపు ఉన్నది ఎవరు? సీతక్కే కదా కదా కదా. నా తర్వాత నా తర్వాత సీఎం పదవికి అర్హురాలు సీతక్క అని చెప్పవచ్చు కదా. తన తర్వాత సీఎం పదవికి అర్హురాలు సీతక్క అని చెప్పవచ్చు కదా గిరిజనుల నుంచి. పోనీ నీ మంత్రివర్గంలో మాజీ ఉప ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులానికి సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన మరి దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కదా, మా సోదరుడు. మాదిగల ప్రతినిధిగా మీరు చూస్తున్నారు అంటుండ్రు కదా, మాదిగల ప్రతినిధిగా మీరు చూస్తున్నారు అంటుండ్రు కదా. మరి దామోదర్ రాజనరసింహ ఉప ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్నది కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, అంటే ఆయన అర్హుడు అని చెప్పవచ్చు కదా, చెప్పలేదు కదా. అదే సమయంలో ఇక్కడ మా బీసీ సామాజిక వర్గాల నుంచి మా బీసీ సామాజిక వర్గాల నుంచి మరి మా కొండ సురేఖ ఉన్నది కదా, మా బీసీ సామాజిక వర్గాల నుంచి ఇప్పుడు మంత్రిగా నీ ప్రభుత్వంలో మంత్రి కదా, నీ మంత్రివర్గంలో మంత్రి కదా. ఓకే, మహిళలకు ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా మా కొండ సురేఖ ముఖ్యమంత్రి అర్హురాలని అనవచ్చు కదా. గతంలో ఆమె మంత్రి పదవి కూడా రాజీనామా చేసిన సందర్భాలు ఉన్నాయి కదా. అదే సమయంలో ఒక విద్యార్థి నాయకుడు.